ఏ నవధాన్యాలు అక్కడే ఉంది.
గంగారంలోనే ఉన్నా.
ఎప్పుడు వచ్చింది నువ్వు?
రాన్నా, ఆల్రెడీ స్టార్ట్ అయింది రా.
ఏది? నమస్తే. ఏం రాకూడదా? కానీ కానీ మీరు కానీ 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 మీరు
ఉండే ఉండే.
మీరు కొట్టుకుంది లేకుండా
మీరు కొట్టాలి నాకు. మీరు కొడితే
మీరు రండి బాబాయ్.
ఏ కొబ్బరికాయలు తెప్పించానా?
కెమెరా పోజీయకుండా వచ్చింది. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
ఎందుకంటే ఎన్నో ఏళ్ల నుంచి ప్రతి ఒక్క గ్రామంలో ఎన్టీఆర్ అనే వ్యక్తి ఈ రోజున ప్రతి ఒక్కరి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయే వ్యక్తి. అలాంటి వ్యక్తి యొక్క విగ్రహం మన ఊర్లో కూడా ఉండాలని ఎంతో ప్రయత్నం చేసాం ఎప్పటి నుంచో. కానీ ఇప్పుడుకి ఇది విముక్తి కలిగింది. సో మనం కూడా చాలా సంతోషించాలి. ఎందుకంటే అన్ని గ్రామాల్లో, ప్రతి గ్రామంలో కూడా విగ్రహం అనేది ఏర్పాటు చేసుకోవడం అందులో భాగంగా మన ఊర్లో కూడా ఒక విగ్రహం అనేది ఉంటే బాగుంటుందని చెప్పేసి ఈ రోజున ఈ యొక్క విగ్రహం శంకుస్థాపన చేసుకోవడం చాలా సంతోషం. దీనికి మన నాయకులు, కూటమి నాయకులు, మండల యొక్క నాయకులు ఇక్కడికి రావడం ఇంకా చాలా సంతోషం. అలానే గ్రామంలో ఉన్న అందరూ కూడా ఏకమై ఈరోజు తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలిసి ఈ యొక్క రాష్ట్రాన్ని ఎంతో అభివృద్ధి బాటలో నడిపిస్తున్న పార్టీలుగా ఉన్నాయి. సో దానిలో భాగంగా మనందరం కూడా చాలా సంతోషించాల్సిన విషయం. ఎందుకంటే అటు సినీ రంగంలో, రాజకీయ రంగంలో రెండుగా బ్యాలెన్స్ చేసుకొని ఒక గొప్ప నాయకుడిగా ఎదిగిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది ఎన్టీ రామారావుకి మాత్రమే సాధ్యపడుతుంది. అలాంటి మహనీయుడి యొక్క విగ్రహం ఈరోజు మన ఊర్లో ఇట్లా శంకుస్థాపన చేసుకోవడం చాలా సంతోషం. ఈరోజు మనకు వచ్చిన నాయకులందరూ కూడా చాలా చాలా thanks తెలియజేసుకుంటున్నాం. ఈ సమయంలో మన మండల నాయకులు కూడా రెండు విషయాలు మన ఎన్టీ రామారావు గురించి చెప్పాల్సిందిగా కోరుకుంటున్నాం. అందులో కాంతారావు అన్న గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు గంగవరం గ్రామంలో తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, తెలుగు ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయే అన్న నందమూరి తారక రామారావు గారి విగ్రహ ఆవిష్కరణ కోసం మరి ఈరోజు శంకుస్థాపన చేయటం చాలా సంతోషం. మరి ఎప్పుడు కూడా ఎన్టీ రామారావు అంటే అన్ని వర్గాలకి, బడుగు బలహీన వర్గాల కోసం నిరంతరం శ్రమిస్తూ మరి ఆయన తీసుకొచ్చిన పథకాలు ఈ రోజుకి కూడా మనకి గుర్తున్నాయంటే, మరి ఆయన పేదల కోసం ఆ రోజు 2 రూపాయల కిలో బియ్యం ఇవ్వటం అనేది మరి ఒక పెద్ద సంచలనం భారతదేశంలో. మరి అదేవిధంగా అంతకుముందు గృహాలంటే ఏ గుడిసెలో లేకపోతే కర్రలతోటి ఏదో ఏర్పాటు చేసుకునే పరిస్థితి ఉండేది. ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాత పక్కా ఇళ్ళు నిర్మించడం, మరి పెన్షన్ కూడా మొట్టమొదటిసారిగా ఆయనే తీసుకొచ్చారు ఈ పథకాన్ని. అలాంటి మహోన్నత వ్యక్తి విగ్రహాన్ని మన గంగవరం గ్రామంలో తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులు అందరూ కలిసి ఈరోజు శంకుస్థాపన చేయడం అనేది చాలా సంతోషం. దీన్ని తప్పకుండా గ్రామస్తులందరూ సహకారంతో తప్పకుండా ఈ విగ్రహాన్ని త్వరలోనే విగ్రహావిష్కరణ కూడా మరి మన గౌరవ శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారి ఆదేశాల మేరకు ఆయన కూడా మరి ఆ రోజు ఆహ్వానించి ఆయనతో కూడా మనం చేసుకుందామని మీ అందరికీ తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై తెలుగుదేశం.